పైన పైన వచ్చినటువంటి డబ్బులు కట్టించుకుని రెండు వందలు ఫ్రీ ఇవ్వాలి. రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇవ్వాలి. రేషన్ కార్డుతో గ్యాస్ కార్డుతో సంబంధం లేకుండా ఉచితంగా ఇవ్వాలి. రెండు వందల రెండు వందల కన్నా పైన వచ్చిన వాటికి డబ్బులు తీసుకోవాలి.
లోపల తీసుకోవద్దు.
సిఐటియు సిఐటియు జిందాబాద్ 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 జిందాబాద్.
సిఐటియు జిందాబాద్. సిఐటియు జిందాబాద్.
రెండు వందల యూనిట్లలో ఉచిత బిల్లులు రెండు వందల యూనిట్లలో ఉచిత బిల్లులు రెండు వందల యూనిట్లలో ఉచిత బిల్లులు రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన ప్రకారం రెండు వందల యూనిట్ల ఉచిత బిల్లులు డబ్బులు కావాలి కట్టాలని వచ్చిన బిల్లులు ఉచితంగా డబ్బులు కట్టాలని వచ్చిన వాటిని రద్దు చేయాలి.
ఇవ్వాలి. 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 రద్దు చేయాలి. రద్దు చేయాలి.
రేవంత్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం రెండు వందల యూనిట్లకు డబ్బులు కట్టాలని వచ్చిన బిల్లును రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
బిల్లును రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
దాని దరఖాస్తులు పెట్టుకునే దాన్ని ప్ర- గ్రామ పంచాయతీ చాటింపులు వేయించాలి.
చాటింపు వేయాలి.
గ్రామ పంచాయతీలో చాటింపులు వేయించాలి.
చాటింపు వేయాలి.
గ్రామ పంచాయతీ చాటింపులు వేయించాలి.
చాటింపు వేయాలి.
గ్రామ పంచాయతీ చాటింపులు వేయించాలి.
చాటింపు వేయాలి.
గ్రామ పంచాయతీలో దరఖాస్తులు తీసుకోవాలి.
తీసుకోవాలి.
రెండు వందల యూనిట్ల లోపు వచ్చిన వారికి బిల్లు వచ్చిన వారికి దరఖాస్తులు గ్రామ పంచాయతీలో తీసుకోవాలి.
తీసుకోవాలి.
గ్రామ పంచాయతీ స్థాయిలో తీసుకోవాలి.
తీసుకోవాలి.
గ్రామ పంచాయతీ స్థాయిలో తీసుకోవాలి.
తీసుకోవాలి.
గ్రామ పంచాయతీ స్థాయిలో తీసుకోవాలి.
తీసుకోవాలి.
రావాలి ఏఈ గారు ఎక్కడున్నా రావాలి ఎంసూరి ఏఈ గారు ఎక్కడున్నా రావాలి ఎంసూరి ఏఈ గారు ఎక్కడున్నా రావాలి ఎంసూరి ఏఈ గారు ఎక్కడున్నా రెండు వందల యూనిట్లకు కాల్చుకున్న వారికి బిల్లులు వచ్చిన వారు రద్దుపరచాలి.
బయటికి రావాలి. బయటికి రావాలి. బయటికి రావాలి. బయటికి రావాలి. రద్దు చేయాలి.
రెండు వందల యూనిట్లకు కరెంటు బిల్లు రద్దుపరచాలి.
రద్దు చేయాలి.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చెప్పిన రెండు వందల యూనిట్ల బిల్లులు రద్దుపరచాలి.
రద్దు చేయాలి.
గ్రామ పంచాయతీ వద్ద దరఖాస్తులు తీసుకోవాలి.
తీసుకోవాలి.
గ్రామ పంచాయతీలో దరఖాస్తులు తీసుకోవాలి.
తీసుకోవాలి.
ప- ప్రజాపాలన రసీదులు ఉన్నా లేకుండా దరఖాస్తులు తీసుకోవాలి.
తీసుకోవాలి.
ప్రజాపాలన రసీదులు ఉన్నా లేకుండా దరఖాస్తులు తీసుకోవాలి.
తీసుకోవాలి.
ప్రజాపాలన రసీదులు ఉన్నా లేకుండా దరఖాస్తులు తీసుకోవాలి.
తీసుకోవాలి.
ప్రజాపాలన రసీదులు పేరుతో పెట్టే కొర్రీలు తొలగించాలి.
తొలగించాలి.
మండల ఆఫీస్కి వెళ్ళి దరఖాస్తు పెట్టాలని కొర్రీలు తొలగించాలి.
తొలగించాలి.
మండల ఆఫీస్కి వెళ్ళి దరఖాస్తు పెట్టాలని కొర్రీలు తొలగించాలి.
తొలగించాలి.
రెండు వందల పైన కాల్చుకున్న వారి పై వాటికి డబ్బులు చెల్లించేట్టుగా చట్టం తీసుకురావాలి.
చట్టం తీసుకురావాలి.
రెండు వందలు ఫ్రీగా ఇవ్వాలి.
రెండు వందలు
రెండు వందల పైన కాల్చుకున్న పై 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 యూనిట్ల వరకే బిల్లు కట్టించుకోవాలి.
కట్టించుకోవాలి.
పై యూనిట్ల వరకే బిల్లు కట్టించుకోవాలి.
కట్టించుకోవాలి.
పై యూనిట్ల వరకే బిల్లు కట్టించుకోవాలి.
కట్టించుకోవాలి.
రేషన్ కార్డు ఉన్నా లేకున్నా లింక్ పెట్టకూడదు.
లింక్ పెట్టకూడదు.
రేషన్ కార్డుతో లింక్ పెట్టకూడదు.
లింక్ పెట్టకూడదు.
రేషన్ కార్డుతో లింక్ పెట్టకూడదు.
పెట్టకూడదు.
ప్రజాపాలన రసీదుతో లింక్ లేకుండా చేయాలి.
చేయాలి.
ప్రజాపాలన రసీదు లేకపోయినప్పటికీ ఉచిత బిల్లు ఇవ్వాలి.
ఇవ్వాలి.
ప్రజాపాలన రసీదు లేకపోయినప్పుడు ఉచిత బిల్లు ఇవ్వాలి.
ఇవ్వాలి.
ప్రజాపాలన రసీదు లేకపోయినా ఉచిత కరెంటు బిల్లు ఇవ్వాలి.
ఇవ్వాలి.
రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు బిల్లు ఇవ్వాలి.
ఇవ్వాలి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
సిఐటియు సిఐటియు జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్. జిందాబాద్. సిఐటియు జిందాబాద్. సిఐటియు జిందాబాద్.
కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఉచితంగా రెండు వందల యూనిట్ల బిల్లులు ఉచితంగా కరెంటు రెండు వందల యూనిట్ల బిల్లులు విద్యుత్ బిల్లు రెండు వందల యూనిట్ల బిల్లులు రెండు వందల పైన వచ్చిన వాటికి పైన వాటికే బిల్లు కట్టించుకోవాలి.
ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
రెండు వందల కన్నా అదనంగా వచ్చిన వాడికి బిల్లు కట్టించుకోవాలి. మొత్తానికి కాకుండా పైన వచ్చిన దానికి బిల్లు కట్టించుకోవాలి. రెండు వందల యూనిట్ల లోపు బిల్లు వచ్చిన వారికి వెంటనే రద్దుపరచాలి, వెంటనే రద్దుపరచాలి. మండల ఆఫీసులో కాకుండా గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద శిబిరాలు పెట్టాలి. గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద శిబిరాలు పెట్టి తీసుకోవాలి దరఖాస్తుల్ని. ప్రజాపాలన రసీదుతో సంబంధం లేకుండా దరఖాస్తులు తీసుకోవాలి. మండల ఆఫీస్ పేరుతో గొల్లెం పెట్టడంతో దుర్మార్గం. మండల ఆఫీస్ పేరుతో గొల్లెం పెట్టడం దుర్మార్గం. మండల ఆఫీసులతో గొల్లెం పెట్టడం దుర్మార్గం. సమస్య పరిష్కారం కోసం గ్రామాల్లో చాటింపులు వేయాలి. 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 తగ్గించాలి కరెంటు బిల్లులు వెంటనే. తగ్గించాలి రెండు వందల యూనిట్ల బిల్లులు వెంటనే. తగ్గించాలి రెండు వందల యూనిట్ల బిల్లులు వెంటనే. రావాలి సబ్ ఇంజనీర్ మేడం గారు బయటికి. రావాలి సబ్ ఇంజనీర్ మేడం గారు బయటికి. రావాలి సబ్ ఇంజనీర్ మేడం గారు బయటికి. తీసుకోవాలి మా దరఖాస్తుని. తీసుకోవాలి మా దరఖాస్తుని. తీసుకోవాలి మా దరఖాస్తుని. రావాలి ఏఈ గారు వెంటనే బయటికి. రావాలి సబ్ ఇంజనీర్ గారు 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 బయటికి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు సిఐటియు జిందాబాద్ జిందాబాద్. రెండు వందల విద్యుత్ యూనిట్లు ఫ్రీగా రెండు వందల ఫ్రీగా బిల్లు వచ్చిన వారికి రద్దుపరచాలి. బిల్లు వచ్చిన వారికి రద్దుపరచాలి. ప్రజాపాలన రసీదు లేకపోయినా దరఖాస్తులు తీసుకోవాలి. ప్రజాపాలన రసీదు లేకపోయినా దరఖాస్తులు తీసుకోవాలి. గ్రామ పంచాయతీ వద్ద శిబిరాలు పెట్టి తీసుకోవాలి. గ్రామ పంచాయతీ శిబిరాలు పెట్టి తీసుకోవాలి. గ్రామాల్లో చాటింపుల ద్వారా ప్రజలకు తెలియపరచాలి. గ్రామాల్లో ప్రజలు చాటింపుల ద్వారా తెలియపరచాలి. గ్రామాల్లో ప్రజలకు చాటింపుల ద్వారా తెలియపరచాలి. రావాలి ఏఈ గారు వెంటనే బయటకు రావాలి. ఏఈ గారు వెంటనే బయటకు రావాలి. సబ్ ఇంజనీర్ గారు వెంటనే బయటకు రావాలి. సబ్ ఇంజనీర్ గారు వెంటనే పరిష్కరించాలి ప్రజల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి విద్యుత్ సమస్యలు వెంటనే. రెండు వందల యూనిట్ల పైన కాల్చిన వారికి పై యూనిట్లకే డబ్బులు కట్టించుకోవాలి. రెండు వందల యూనిట్ల పైన కాల్చిన పైన వారికి డబ్బులు కట్టించుకోవాలి. పైన వారికి డబ్బులు కట్టించుకోవాలి. రావాలి సబ్ ఇంజనీర్ మేడం గారు. రావాలి సబ్ ఇంజనీర్ మేడం గారు. సిఐటియు సిఐటియు జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్.
దరఖాస్తు పెట్టుకోవాలని మీ అధికారులు ఇప్పుడు ఫోన్ చేస్తే చెప్తున్నారు. అది తప్పు. మండల ఆఫీస్కి వచ్చి ప్రతి పేదోడు దరఖాస్తు పెట్టుకోలేడు కాబట్టి గ్రామ పంచాయతీలో చాటింపు వేసి ఈ సమాచారాన్ని ప్రజలకు తెలియజేసి గ్రామ పంచాయతీ ఆఫీసు వద్ద శిబిరం పెట్టి దరఖాస్తు తీసుకోవాలని ఒకటి, సమాచారం ఇవ్వకుండా ఫోన్ చేస్తే సమాచారం ఇవ్వమని చెప్పడం ఏడీలకి ఏఈలకి తగదని డిమాండ్ చేస్తూ సిఐటియుగా ప్రజల పక్షాన ఈరోజు ధర్నా చేసి మీకు వినతిపత్రం ఇస్తున్నాం. సార్ రాగానే మీరు వారి దృష్టికి తీసుకెళ్లాలని కోరుతున్నాం. నాన్న ఫోటో తీనా? అందరు బయట ఫోటో తీనా?